Hi friends, welcome to my channel. ఈరోజు అయితే కొత్త డిజైన్ కుచ్చుళ్ళు అయితే వేస్తున్నాను. ఎలా వేసుకోవాలి ఏంటి అనేది చాలా సింపుల్గా వేసి చూపిస్తాను. ఎవరైనా వేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇంట్లో మన ఏ చీరలు ఉంటాయి కదా, అవి మనము బయట ఇచ్చి వందలు వందలు పెట్టి వేపించుకోకుండా మనం ఓన్లీ మెటీరియల్ మాత్రమే ఒక హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. హండ్రెడ్ రూపీస్లో మనకు మెటీరియల్ వస్తుంది, మనకు ఇంకా మనకు ఒక పని వచ్చినట్లు ఉంటుంది, నేర్చుకున్నట్లు ఉంటుంది. మన పిల్లలకి కానీ, మన పిల్లలకు లంగా ఓణీలకి ఓణీలకు కానీ, మన శారీస్కి కానీ ఇలా మనమే ఓన్గా తయారు చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మనకు కూడా ఒక పని నేర్చుకున్నట్లుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నా ఛానల్లో చాలా ఉన్నాయి. దారాలు ఎలా చుట్టుకోవాలి ఏంటనేది నా వీడియోలో అయితే ఉందండి, అదైతే చూపించలేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను కుచ్చులు ఎలా వేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. దారాలు వచ్చేసి వంద పొరలు చుట్టుకోవాలి. ఒక థ్రెడ్ తీసుకొని మనము వంద పొరలు చుట్టుకోవాలన్నమాట. ఒక అట్ట కానీ, ఒకటి స్లేట్ కానీ ఏదో ఒకటి తీసుకొని చుట్టుకోవాలన్నమాట. హండ్రెడ్ రౌండ్స్ చుట్టుకున్న తర్వాత కట్ చేసుకొని మనం ఒక నీడిల్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కువ మనకి హోల్ ఉండేది నీడిల్ తెచ్చేసుకొని ఆ నీడిల్లోకి దారాలన్నీ ఎక్కించేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలాంటి రింగ్ టైప్ అయితే తీసుకున్నాను. వేరే వాళ్ళు ఇలాంటి డిజైన్ అయితే అడిగారనమాట, వాళ్ళకైతే వేస్తున్నాను. ఇది కొంచెం టైం ఎక్కువ పడినా కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా వేసుకోవచ్చు. తప్పకుండా మాత్రం చూ చూడండి, చూస్తే మాత్రం మీరు ఇట్టే వేసేసుకుంటారు ఎవరైనా కూడా, ఫస్ట్ టైం అయినా కూడా. ఇలా మనము ఒకటి సిల్క్ థ్రెడ్స్ అయితే తీసుకొని మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే తీసుకోవచ్చు. దీనికైతే రెండు కలర్స్ అవసరం అవుతుంది, ఎందుకంటే ఇది రెండు కలర్స్ కుచ్చులు అనమాట. ఒక కుచ్చుకి రెండు కలర్లు వస్తాయి అన్నమాట. కుచ్చు రెండు కలర్లు కుచ్చులు అయితే ఉంటాయి. ఇదైతే చాలా డిఫరెంట్గా ఈజీగా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం వేసాను అనమాట. వాళ్ళు అడిగారు, వాళ్ళు అడిగినట్టు ఏ డిజైన్ అయినా కూడా వేస్తానన్నమాట నేను. ఇలా మనం ఫస్ట్ అయితే one by one threads colour మార్చి మార్చి వేసుకుంటూ మనం శారీ మొత్తం వేసుకోవాలి. పొడవు అయితే ఎక్కువనే పెట్టుకోవాలండి. పొడవు ఎక్కువ పెట్టుకుంటేనే ఇంకొక కుచ్చు వేసినప్పుడు రెండు కలర్లు అయితే కనపడుతుంది అనమాట ఒక కుచ్చే. ఇలా రింగు పైన పెట్టేసుకొని ఇలా నీడిల్కి ఎక్కించుకున్న దారాన్ని ఇలా నేను చూపించినట్లయితే వేసుకోవాలి. ఇలా మనము ఒక కుచ్చు గ్యాప్ ఇచ్చుకొని ఇంకొక కుచ్చు అయితే వేస్తున్నాను, ఎందుకంటే రెండు నీడిల్స్ అయితే నా దగ్గర లేవన్నమాట. ఇది ఒక నీడిలే ఉంది, ఒక రెండు నీడిల్స్ ఉన్నాయి నా దగ్గర, ఒక నీడిలే కనపడింది. అందుకని ఒకటే దారము అయిపోయే వరకు ఎన్ని కుచ్చులు వస్తే అన్ని కుచ్చులు అయితే వేసిన తర్వాత ఇంకొక నెక్స్ట్ దారం అయితే వేస్తాను. మనము టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చి ఇంకొక కుచ్చు అయితే వేసుకోవాలన్నమాట. ఈ టూ ఇంచెస్ గ్యాప్ ఈ కుచ్చుకు ఇంకొక కుచ్చుకు రెండు కుచ్చుల మధ్యలో ఇంకొక కుచ్చు అయితే వస్తుంది అనమాట. ఇలా మనము చాలా ఈజీగా ఎవరమైనా కూడా వేసుకోవచ్చు.
ఎప్పుడు వేయని వాళ్ళైనా వేసుకోవచ్చండి. ఇలా ప్లెయిన్ శారీకి ఇలాంటి డిజైన్ వేయించుకుంటుండంటే నేనే అసలు షాక్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ కుచ్చులు వేయించుకోవాలంటే త్రీ హండ్రెడ్ లేనిది కుచ్చులు అయితే వేయమండి. ఇది చాలా సూపర్గా ఉంటాయి కుచ్చుళ్ళు అయితే. కానీ శారీ ప్లెయిన్గా ఉన్నా కూడా మనం కుచ్చులు వేసే విధానాన్ని బట్టి శారీకి అయితే మంచి లుక్ వస్తుంది. ఈ కుచ్చులు వేసిన తర్వాత చీర అయితే లుక్ అయితే మారిపోయిందండి. నేనేమనుకున్నా అంటే ఇది ఎంత పెద్ద కాస్ట్ చీర కూడా కాదు కదా, ఎందుకు ఇలాంటి డిజైన్ వేపించుకుంటున్నారు అని అనుకున్నా. సర్లే మన ఇష్టం కాదు కదా, వాళ్ళ ఇష్టం కదా అని చెప్పేసి నేనైతే వాళ్ళు చెప్పిన డిజైన్ అయితే కాస్ట్ చెప్పేసి మెటీరియల్ అయితే తెచ్చేసుకొని నేనైతే వేస్తున్నానండి. నేను one hour one and half అవర్కి కుచ్చులు వేయడం అయితే అయిపోతుంది అనమాట. ఓన్లీ ఈ లైన్ వన్ బై వన్ వేయడమే. నెక్స్ట్ ఇంకో కుచ్చు దీనిపైన వస్తుంది అనమాట. కుచ్చు పైన ఇంకో కుచ్చు వస్తుంది. చాలా డిఫరెంట్గా చాలా బాగుందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా మనము ఇంట్లో నుండి ఒక బిజినెస్ లాగైనా కూడా మనము చేసుకోవచ్చండి. రోజుకు నాలుగైదు శారీస్ అయినా వేసుకోవచ్చు. ఒక శారీకి హండ్రెడ్ రూపీస్ వచ్చినా మనకు మెటీరియల్ అన్నీ పోయినా ఒక శారీకి హండ్రెడ్ వచ్చినా ఒక నాలుగు చీరలు వేసుకున్నా కూడా నాలుగు వందలు వస్తుందండి. ఇలా మనం ఇంట్లో ఆడుతూ పాడుతూ పని చేసుకుంటూ కూడా బిజినెస్ లాగా చిన్నది మనమే వేసుకోవచ్చు, చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏ పిల్లలున్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వాళ్ళు నిద్రపోయినప్పుడైనా వేసుకోవచ్చు. ఒక శారీ వచ్చేసి టూ డేస్ వేసుకున్నా కూడా మనకేం టైం ఇస్తారు కదా, వాళ్ళ శారీ ఇచ్చినప్పుడు ఇంకో మాకు వన్ వీక్కి కావాలి, ఫోర్ డేస్కి కావాలని. అప్పుడు మనము నిదానంగా పిల్లలున్నా కూడా వాళ్ళు నిద్రపోయినప్పుడు, వాళ్ళు బాగా ఆడుకుంటున్నారు, మనల్ని డిస్టర్బ్ చెయ్యరు అనుకున్నప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇలా మనం ముందే దారాలన్నీ చుట్టి పెట్టేసుకున్న తర్వాత మనమైతే కుచ్చులు స్టార్ట్ చేసుకోవాలి. నేను ఎలా చూపిస్తున్నానో బాగా మీరు చూడండి. చూసిన తర్వాత మీరు ట్రై చేయండి, తప్పకుండా వస్తుంది. ఇది మాత్రం చాలా ఈజీగా వేసుకోవచ్చు. నా ఛానల్లో చాలా ఉన్నాయండి కుచ్చులు ఎలా వేసుకోవాలి ఏంటి అనేది డీటెయిల్స్ అయితే ఇచ్చాను. మనకు కుచ్చులు వేసుకోవడానికి ఏమేమి కావాలి, మెటీరియల్ ఎంత పడతాయి అన్నీ అయితే ఇచ్చాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లో కుచ్చులు వీడియోలు అయితే ఉన్నాయి, చూసి మీరు కూడా నేర్చుకొని ఇంట్లోనే ఇలా కుచ్చులు వేసుకొని ఫాల్సులు వేసుకున్నా కూడా మనకి ఇంట్లో నుంచి బయటికి పోకోకుండా మంచిగా మనకైతే అమౌంట్ ఇస్తే ఇంట్లో కూర్చొని మనం సంపాదించుకోవచ్చు. ఇలా కుచ్చులను వేసుకున్న చూడండి వన్ బై వన్. ఇలా కుచ్చులు వేసుకున్న తర్వాత దీని ఈ రింగులో నుంచి మనకైతే రావాలన్నమాట. పైనుంచి కానీ కింద నుంచి కానీ దారంనైతే ఇలా పెట్టేసుకొని ఇలా మనకు పొడవు ఎక్కువ అవసరం ఉండదు. ఎందుకంటే ఎక్కువ పొడవు పెట్టామంటే ముందు వేసుకున్న కుచ్చు అయితే కనపడదు. చిన్నగా one and half inch one inch అయితే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ కంటే కొంచెం చిన్నదైతే సరిపోతుంది. మనం పొడవు ఎక్కువ పెట్టుకుంటే చూసుకొని మనం కట్ చేసుకోవాలండి.
ఇలా అయితే ఈ ఎల్లో కలర్ కదా, ఇది ఎల్లో అంటే ఇది మెంతి కలర్లో ఉందన్నమాట థ్రెడ్. ఈ మెంతి కలర్ దాని మీద పింక్ కలర్ వేయాలన్నమాట. పింక్ కలర్ దాని మీద ఎల్లో వేయాలి. ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా అంటే చాలా ఈజీ అండి. నేనైతే ఎప్పుడు ట్రై కూడా చేయలేదు, ఇది ఫస్ట్ టైం శారీనే డైరెక్ట్గా వేసేద్దామని చెప్పేసి వేస్తున్నా. ఎందుకంటే వేసి వేసి అలవాటే, కానీ ఈ డిజైన్ అయితే వేయలా, చాలా డిజైన్స్ వేశాను. ఇలా అయితే నేనైతే శారీస్ అయితే ఒక ఫోర్ ఫైవ్ శారీస్ అయితే వేసుకుంటాను. ఇంకా సీజన్ ఉన్నప్పుడైతే కొంచెం ఎక్కువనే ఉంటాయి. ఇంకా ఫాల్సులు కుచ్చులు కూడా వేస్తానన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క డిజైన్ చెప్తా ఉంటారు, కొంచెం లేట్ అయ్యేటివి కూడా ఉంటాయి. ఒక టూ డేస్ కూడా పడుతుందండి నాకు కూడా. ఇంకొక శారీ కూడా ఉంది, ఆ శారీ కూడా వేసి వీడియో అయితే పెట్టాలి. చాలామందికి యూజ్ అవుతుందనే పెడుతున్నా, ఎందుకంటే కొంతమంది ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేసుకోవాలి, లేదంటే మన శారీస్కి కుచ్చులు వేసుకోవాలి, కొంచెంమంది ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా ఈజీగా కూడా వేసుకోవచ్చు. తప్పకుండా మీరైతే బాగా మనసు పెట్టి చూస్తే మాత్రం తప్పకుండా నేర్చుకుంటారు. ఇంకా దీనిలతో బ్యాంగిల్స్ చేసుకోవచ్చు, ఇయర్ రింగ్స్ చేసుకోవచ్చు. ఈ థ్రెడ్స్తో అయితే బ్యాంగిల్స్ కూడా చేసింది కూడా నేను పెట్టానండి, ఛానల్లో అయితే ఉంది. థ్రెడ్ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు.
చాలా మంచి మంచి వీడియోలు అయితే ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు శారీస్ శారీస్ కుచ్చులు కానీ ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ ఉన్నాయి, చూడండి. ఇలా మనము కుచ్చులు మొత్తం వేసుకున్న తర్వాత ఈ రింగులో నుంచి ఒక థ్రెడ్ని అయితే ఇలా థ్రెడ్ అయితే రాణించుకోవాలి, మనం ముడి వేసుకున్న థ్రెడ్. ఇవైతే ఎన్ని పొరలు చుట్టుకున్నా అంటే హండ్రెడ్ అంటే హండ్రెడ్ పొరలు చుట్టుకుంటే మనకు టూ హండ్రెడ్ అయితే అవుతాయి అన్నమాట. ఒక కుచ్చుకు వచ్చేసి మనకు అంతే అండి, టూ హండ్రెడ్ వస్తుంది. ఒక కుచ్చుకు దారాలు టూ హండ్రెడ్ దారాలు అయితే అవుతాయి. ఇలా పైన కుచ్చు వచ్చేసి చిన్నగా రావాలి, చూసుకొని మనం పొడవు కింద కుచ్చు ఉంది కదా, ఆ కుచ్చు పొడవును బట్టి పైన కుచ్చు కట్ చేసుకోవాలి. నీట్గా నిదానంగా ఇలాంటి కట్టర్ ఒకటి తీసుకున్నామంటే చాలా ఈజీగా కట్ అవుతుంది, నీట్గా కూడా వస్తుంది అనమాట దారం కట్ చేసేటప్పుడు. ఇలా రింగులో నుంచి మనము చిన్న కుచ్చు అయితే వేసుకున్నాం కదా, చాలా అంటే చాలా బాగుంది, చాలా ముద్దుగా కూడా ఉంది. ఇలా కుచ్చులన్నీ ఇలా నేను చూపించినట్లు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. తర్వాత ఈ జరీ థ్రెడ్ ఉంది కదా, మనం ముడి వేసుకున్నాము ఆ గోల్డ్ కలర్ది, అదైతే కట్ చేసుకొని అక్కడ గమ్ము పెట్టుకోవాలండి. గమ్ము పెట్టుకోకుండా అట్లనే వదిలేసాం అనుకోండి, కుచ్చు అయితే ఊడిపోతుంది. అలాగే కట్ చేయకుండా వదిలేసినా కూడా శారీకి అయితే లుక్ ఉండదు. ఫినిషింగ్ అనేది బాగుండాలి, బాగా కనపడాలి అంటే ఆ గోల్డ్ థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. జరీ థ్రెడ్ కట్ చేసుకున్న తర్వాత గమ్ము పెట్టేసి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది లుక్ అయితే. చిన్న కుందన్స్ లాగా కూడా ఉంటాయి, ఆ కుందన్స్ తెచ్చి మనము మనం అంటించుకున్నాం అనుకోండి ఆ గమ్ము పెట్టిన చోట బాగుంటుంది అనమాట. అలాంటి కుందన్స్ అయితే నా దగ్గర ఉన్నాయి కానీ అయిపోయినాయి. ఈసారి బజార్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం అనుకోండి, ఒక ట్వంటీ థర్టీ రూపీస్కి మనకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ శారీస్కి కూడా వస్తాయి అన్నమాట. ఒక్కొక్కటే కదా మనం అంటించుకుంటాము, అదైతే బాగుంటుంది. కుందన్ గోల్డ్ కలర్లో ఉంటుందన్నమాట, సేమ్ రౌండ్గా చిన్న స్టిక్కర్ లాగా ఉంటుందన్నమాట.
అది కుచ్చుకైతే చాలా లుక్ వస్తుందండి. అలా అలాంటివి కొన్ని తెచ్చుకున్నాను అనుకోండి, ఇంకా శారీస్ వేస్తూ ఉంటా కాబట్టి అంటించుకున్నామంటే మనకు శారీకి మంచి లుక్ వస్తుంది. ఆ కుందన్స్ కూడా తెచ్చుకున్న తర్వాత శారీస్ వేస్తాను కదా, అప్పుడైతే పెడతాను. ఇంకా వచ్చేసి ఇలా మనము కంటిన్యూగా ఇంకా లాస్ట్ వరకు వేసేసుకొని జరీ థ్రెడ్ కట్ చేసేసుకొని గమ్ము పెట్టేసుకోవడమే. వీడియో అయితే ఇంతే అండి. చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. మనమే ఇంట్లో మన శారీకి కూడా ఇలా ట్రై చేసుకున్నామంటే ఒక్కసారి ట్రై చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.